మన దేవుడు సదుపాయాలు కలుగుజేసే దేవుడై ఉన్నాడు. ఆయన ఎవరికి ఏ విధమైన సదుపాయాలు కలుగుజేశాడు ఈ భాగంలో తెలుసుకుందాం రండి. క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? క్రమంగా దేవుని మాటలు వింటున్నారా? ఈ పరిచర్య ఎంతో భారభరితమైనది. క్రమంగా ఈ యొక్క పరిచర్య కొనసాగించబడుటకు దేవుడు ఏ దినానికి ఆ దినమే నూతనమైన తలంపులిచ్చి తన వాక్యాన్ని మంచిగా అర్థం చేసుకుని మనం ఇంకా ఆయనకు దగ్గరగునట్లు కృపచూపునట్లుగా మీరందరూ తప్పకుండా నా కొరకు ఈ పరిచర్య కొరకు ప్రార్థించాలని మనం చేస్తూ ఉన్నాను. ఆదికాండాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం 2వ అధ్యాయం 10 నుండి 18 వచనాలు. మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి 4 శాఖలాయను. మొదటి దాని పేరు పీషోను. అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది. అక్కడ బంగారం ఉన్నది. ఆ దేశపు బంగారం శ్రేష్టమైనది. అక్కడ బోలమును గోమేధికమును దొరుకును. రెండవ నది పేరు గీహోను. అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది. మూడవ నది పేరు హిద్దెకెలు. అది అష్షూరు తూర్పు వైపున పారుచున్నది. నాలుగవ నది యూఫ్రటీస్. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్షఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. ఈ యొక్క వచనాల్లో దేవుని యొక్క శ్రద్ధను, దేవుని యొక్క ఏర్పాటును మనం గమనించవచ్చు. దేవుడు తాను సృజించిన ప్రతి ఒక్కరి విషయంలో ఆయన శ్రద్ధ తీసుకునేటువంటి వాడై ఉన్నాడు. ఇందులో మినహాయించటానికి ఏమీ లేదు. భూమి మీద ఉన్నటువంటి ప్రతి దాని విషయంలో దేవుడు పట్టించుకునేటువంటి వాడై ఉన్నాడు. దేవుడు తాను సృజించినటువంటి ప్రతి ఒక్కటి జీవము కలిగి చలించినట్లుగా, ఫలించినట్లుగా సదుపాయాలు ఏర్పాటు చేసేటువంటి వాడుగా ఉన్నాడు. ఈ భాగంలో మనం గమనిస్తే దేవుడు తోట విషయంలో శ్రద్ధ తీసుకున్నాడు. ఏ విధంగా ఆయన తోట విషయంలో శ్రద్ధ తీసుకున్నాడు? తోటను దేవుడు నాటిన తర్వాత దానిని తడపటానికి నీటి వసతిని దేవుడు కలుగుజేశాడు. ఒక నది తోటను తడపటానికి దేవుడు ఏర్పాటు చేసినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆ తోటను సేద్యపరచడానికి, ఆ తోటలో ఉన్నటువంటి ప్రతి చెట్టు ఇంకా మంచిగా ఫలించడానికి సేద్యపరిచే వ్యక్తి కావాలి గనుక తోటను సేద్యపరచడానికి ఆదాము అనేటువంటి వ్యక్తిని దేవుడు అక్కడ ఏర్పాటు చేశాడు. ఆయనకు ఒక పని అక్కడ కల్పించినటువంటి వాడుగా ఉన్నాడు. ఇది దేవుడు తోట విషయంలో తీసుకున్న శ్రద్ధను మనకు సూచిస్తూ ఉంది, తెలియపరుస్తూ ఉంది. రెండవది, ఆదాం విషయంలో కూడా దేవుడు శ్రద్ధ తీసుకున్నవాడుగా ఉన్నాడు. తోటకు సంబంధించి దేవుడు కొన్ని సదుపాయాలు ఇచ్చాడు. అదే నదిని ఏర్పాటు చేయటం, ఆదామును అక్కడ దాని కొరకు దాన్ని సేద్యపరచడానికి నిలబెట్టడం. మరి ఆదాం విషయానికి వచ్చినప్పుడు ఆదాం విషయంలో కూడా శ్రద్ధ కలిగినటువంటి దేవుడు ఆదాము యొక్క సంక్షేమాన్ని కోరుకుంటూ ఆదాముకు మొదటిగా దేవుడు ఉద్యోగం ఇచ్చాడు. ఆదాము కొరకు దేవుడు ఒక పని ఏర్పాటు చేసినటువంటి వాడుగా ఉన్నాడు. ఆదాము తోటలో పని చేయాలని ఆదామును దేవుడు తోటలో ఉంచాడు. ఇది ఆదాము కొరకు దేవుడు కలిగించిన సదుపాయమే. అంతేకాకుండా ఆదాము నిత్యము జీవించేవాడై ఉండాలని, ఆదాము యొక్క జీవితంలో ఆదాము యొక్క సంక్షేమాన్ని దేవుడు కోరుకుంటూ, ఆదాము యొక్క ఆరోగ్యాన్ని దేవుడు కోరుకుంటూ, ఆదాము యొక్క ప్రేమను పరీక్షించుటకు దేవుడు కొన్ని ఆజ్ఞలు జారీ చేశాడు. అందులో భాగంగానే ఆయన మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలాన్ని తినవద్దు అని ఆదాముకు దేవుడు చెప్పటం జరిగింది. ఆదాము మేలు కొరకు సదుపాయాలు ఏర్పాటు చేసినటువంటి దేవుడు, ఎన్నో సిద్ధపరిచి పెట్టిన దేవుడు ఆదాము మేలును కోరుకుంటూనే మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి చెట్టును తినవద్దు అని చెప్పాడనే సంగతి మనము గ్రహించాల్సి ఉంది. అంతేకాకుండా ఆదాము ఒంటరిగా ఉండటాన్ని దేవుడు చూడలేకపోయాడు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని చెప్పిన దేవుడు నరుని కొరకు, ఆదాము కొరకు ఒక సదుపాయాన్ని దేవుడు సిద్ధపరిచాడు. లేకపోతే ఆదాము కొరకు ఒక సహాయాన్ని సిద్ధపరిచాడు. ఇంకా దేవుని పరిభాషలో చెప్పాలంటే సాటి అయిన సహాయము సిద్ధపరచాలి అని దేవుడు ఆలోచన చేసిన వాడుగా ఉన్నాడు. ఇది ఆదాము విషయంలో దేవుడు తీసుకున్నటువంటి శ్రద్ధ. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచన చేయండి. తోట విషయంలో దేవుడు ఎటువంటి సదుపాయాలు ఏర్పాటు చేశాడో, ఆదాం విషయంలో దేవుడు ఎటువంటి సదుపాయాలు ఏర్పాటు చేశాడో గమనించండి. మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఇదే విధమైన శ్రద్ధ కనబరుస్తున్నాడు. మనందరి కొరకు కూడా మనకు తెలిసిన రీతిలో కొన్నిసార్లు, మనకు తెలియకుండా ఇంకొన్నిసార్లు దేవుడు ఎన్నో సదుపాయాలను మనకు అనుగ్రహిస్తున్నాడు, మన కొరకు సిద్ధపరుస్తున్నాడు, ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. దేవుడు చేస్తున్నటువంటి ఈ యొక్క ఏర్పాట్లను బట్టి, దేవుడు కలిగిస్తున్న ప్రతి విధమైనటువంటి సదుపాయాలను బట్టి మనము దేవుణ్ణి స్తుతించాల్సి ఉంది. దేవుడు కలిగిస్తున్న ప్రతి విధమైన సదుపాయాలను బట్టి మనము దేవునికి ఇంకా ఇష్టంగా జీవించాల్సి ఉంది. దేవా, నా విషయంలో ఇంతగా పట్టించుకొని ఈ విధమైన కార్యములు చేస్తున్నావు అనే విషయాన్ని మనం అర్థం చేసుకుని దేవునికి ఇంకా ఇష్టంగా దగ్గరగా జీవించుటకు తీర్మానం చేసుకునే వారంగా మన యొక్క జీవితాల్లో మనం ఉండాలి.
సో ఈ లోకంలో నిర్జీవంగా ఉన్న వాటి విషయంలో, జీవము కలిగినటువంటి వాటన్నిటి విషయంలో దేవుడు ఆలోచన కలిగి జీవము కలిగిన ప్రతి ఒక్కటి చలించినట్టుగా, ఫలించినట్టుగా సదుపాయాలు ఏర్పాటు చేసినటువంటి దేవుడే మనందరి మేలు కొరకు అనేకమైనటువంటి వాటిని మన ఎదుటికి తీసుకొచ్చాడు. ఈరోజు ఈ మాటలు వింటుండగా నీ మేలు కొరకు దేవుడు ఏర్పాటు చేసిన సదుపాయాలేంటో ఒకసారి ఆలోచన చేసుకుంటే దేవుణ్ణి స్తుతించడానికి, కృతజ్ఞతలు చెల్లించడానికి కారణం దొరుకుతుంది. దేవుణ్ణి మనం స్తుతించడానికి, కృతజ్ఞతలు చెల్లించడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన సదుపాయాలు ఎన్నో. వాటన్నిటిని మనం గుర్తించి హృదయపూర్వకమైన కృతజ్ఞత దేవునికి చెల్లిస్తూ దేవుడు చేసిన ఆ కార్యాలను బట్టి ఆయన్ని విడిచిపెట్టకుండా, ఆయనకు దూరం అవ్వకుండా, ఆయన కోరుకున్న రీతిలో మనము జీవిస్తూ ప్రభువుని సేవిస్తూ ముందుకు కొనసాగేటువంటి వారంగా మనము ఉండవలసి ఉంది. అలాంటి భాగ్యము దేవా నాకు దయచేయమని దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా మన తీర్మానాన్ని తెలియపరుద్దామా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు మా కొరకు సిద్ధపరిచిన, ఏర్పాటు చేసిన ప్రతి విధమైన సదుపాయాలను బట్టి వందనాలు. కొన్ని మా దగ్గరకు వచ్చాయి, ఇంకొన్ని మాకు ఇంకా చేరవేయబడలేదేమో. అయితే మీరు వాటిని మా కొరకు సిద్ధపరిచి ఉంచారు. ఈ లోకంలో మా పట్ల మీరు చూపించే ఈ శ్రద్ధ ఇంకెవరూ చూపించలేరు. మీరు చూపించిన ఈ శ్రద్ధను బట్టి మేము మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. మా జీవితాల్లో మీ సదుపాయాలను అర్థం చేసుకుంటూ మేము ఇంకా నీకు దగ్గరగా ఇష్టంగా జీవించే భాగ్యము మాకు మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, నీ యొక్క కార్యములను వారి జీవితాల్లో గ్రహించక, అర్థం చేసుకోక ఎవరైతే మీకు దూర దూరంగా బ్రతుకుతున్నటువంటి వారుగా ఉన్నారో వారందరూ కూడా వారి యొక్క జీవితాల్లో మీ కార్యాలను అర్థం చేసుకుంటూ మీకు ఇష్టంగా దగ్గరగా జీవించినట్లు నీ సహాయము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ ప్రేమను అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా, నీ ప్రేమను అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారి జీవితంలో ఎన్నడూ మిమ్మల్ని విడిచిపెట్టకుండా మిమ్మల్ని వెంబడించే భాగ్యము దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువు మీకు తోడయండి. మీ జీవితాల్లో దేవుని సదుపాయాలను మీరు అర్థం చేసుకుంటూ, మీరు ఆయన్ను ప్రేమిస్తూ ఆ స్థితిలో లేని అనేక మందిని ప్రభు యొద్దకు చేర్చున్నట్లుగా సహాయం చేయునుగాక. ఆమేన్.